హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Srinu Mamidi. So చాలా రోజులైందండి నేను మీ ముందుకు వచ్చి. ఎందుకంటే ఈ లాంగ్ గ్యాప్ కారణం ఏంటంటే, అఫ్కోర్స్ మీలో చాలామందికి తెలుసు, నేను రీసెంట్గా 2025 MEGADSC మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్స్లో నేను సెలెక్ట్ కావడం జరిగింది SGTగా. సో నిజంగా ఇది నాకు చాలా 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 సంతోషకరమైనటువంటి విషయం అనమాట. ఎందుకంటే నేను ఇలా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ నేను 7th standard చదివేటప్పటి నుంచి కూడా నేను ఏ టీచరు శ్రీను నువ్వు ఏమవుతావు పెద్ద అయ్యాకంటే, మేడం నేను ఆ టీచర్ అవుతాను, సార్ నేను టీచర్ అవుతాను అని చిన్నప్పటి నుంచి ఒకే మాట మీద ఉన్నాను నేను. సో అది ఈరోజు నిజంగా ఆ కల నాకు నెరవేరింది. సో అది అలా నెరవేరినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. సో ఆ హ్యాపీనెస్ నేను మీతో పంచుకుందామని చెప్పేసి నేను అగైన్ మీ ముందుకు వచ్చాను. So thank you so much అండి. సో చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. సో దయచేసి మీరు అందరూ కూడా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. మరలా నా ఛానల్ని చూస్తూ ఉంటారని, అదేవిధంగా లైక్ చేస్తారని, వీడియోస్ని లైక్ చేస్తారని, వీలైతే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఏదైతే నేను నా కెరియర్లో నేను ఏదైతే అనుకొని సాధించగలిగానో, సో దీనికి తోడ్పడినటువంటి విషయాల్ని, నా అనుభవాల్ని ప్రతిదీ కూడా నేను మీకు అందించాలనుకుంటున్నానండి. సో మీలో ఎవరికైతే కెరీర్కి సంబంధించి, it means teacher జాబ్స్కి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే, సో మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, మెసేజ్ పెట్టొచ్చు, కామెంట్ పెట్టొచ్చు. సో ఖచ్చితంగా నేను ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ కామెంట్కి నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఇస్తాను కూడా. Because ఇంకా నాది చిన్న ఛానలే, సో ఎక్కువ వ్యూస్ కూడా అంతగా రాకపోవచ్చు మేబీ. సో మీరు సహకరిస్తే ఖచ్చితంగా ఒక మినిమం ఒక 100 టు ఒక 500 వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీలైతే షేర్ చేయండి. ఓకే అండి, thank you so much. ముందుగా నేను మీ అందరికీ కూడా thanks చెప్పుకోవాలి. ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయాలనుకుంటున్న విషయాలు ఏంటంటే, ప్రతి వ్యక్తి జీవితంలో కూడా తనకు సపోర్ట్ చేసేటువంటి కొంతమంది వ్యక్తులు తన వెనకాల ఉంటారు. సో అలాగే నా లైఫ్లో కూడా నాకు బై బర్త్ నాకు చిన్నప్పటి నుంచి కూడా సహకరించి నా వెంట ఉన్న నా తల్లి, సో మా అమ్మకి నిజంగా నేను జీవితాంతం కూడా రుణపడి ఉంటాను. Because ఏ రోజు కూడా నన్ను చదువు మానేయమని, లేదనుకుంటే ఏదైనా ఇంకో వేరే వర్క్ చేయమని కానీ నన్ను ఎప్పుడు ప్రెజర్ చేయలేదు. నా ఇష్టానికి ఎప్పుడు సహకరించింది. సో అందుకు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను మా అమ్మకి thank you, thank you, thank you. ఎన్నిసార్లు thank you చెప్పుకున్నా చాలా తక్కువే. సో యాక్చువల్గా నేను ఇది ఈ కష్టం అంతా పడి ఈ జాబ్ కొట్టాలి అని డిసైడ్ అయింది నేను మా అమ్మ కోసం. సో మా అమ్మ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి, ఎందుకంటే మా అమ్మ చాలా అవమానాలు పడింది, భరించింది, సహించింది. నేను చూశాను, నేను విన్నాను. సో ఇవి తీరాలి అంటే ఒక్కటే మార్గం, నేను జాబ్ కొట్టాలి, జాబ్ సాధించాలి. సో ఆ విధంగానైనా నేను మా అమ్మకి ఏదో ఒక సహాయం చేయాలని చెప్పేసి, మా అమ్మ కళ్ళలో ఆనందం చూడాలని చెప్పేసి నేను ఈ విధంగా ఎంత కష్టమైనా పడాలి, నా ప్రయత్నం నేను చేయాలి. తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి దయ ఖచ్చితంగా చేయాలని చెప్పేసి నేను నిర్ణయించుకొని ఒక 1 ఇయర్ పాటు ఇంటికి, ఊరికి, ఫ్రెండ్స్కి, కుటుంబానికి అందరికీ దూరంగా వెళ్ళిపోయాను. సో ఈ 1 ఇయర్ పాటు కూడా నేను నాకు తోచినంత టైం నేను కేటాయించి చదివాను. కంటిన్యూ ప్రిపరేషన్లో అయితే ఉన్నాను, ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా. సో నాకు ఏ చిన్న అవసరం ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా, ఆర్థికంగా అంటే డబ్బు పరంగా నాకు ఏ ఇబ్బంది వచ్చినా సరే నాకు సహకరించింది అమ్మ. అంటే అప్పో పప్పో ఏదో చేసి ఎవరో ఒకరి దగ్గర అప్పుగా తెచ్చి నాకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నా పైన ఉన్న నమ్మకం, ఖచ్చితంగా ఒకరోజు మా అబ్బాయి అనుకున్నది సాధిస్తాడు, ఖచ్చితంగా చేయగలడు అనే నమ్మకంతో, నా మీద నమ్మకంతో చాలా అప్పుగా చేసి చదివించింది. సో ఈరోజు నేను అనుకుంటున్నాను, ఈరోజు మా అమ్మ సంతోషంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ సాధించినందుకు, ఇన్నాళ్ళు కష్టపడి తను నన్ను చదివించిన కష్టానికి ఒక ఫలితం వచ్చిందని అమ్మ అనుకుంటుందని నేను భావిస్తున్నాను. సో ముందుగా అమ్మకి thank you so much. And ఈ నా జర్నీలో చిన్నప్పటి నుంచి కూడా, అంటే అమ్మకి ఎడ్యుకేషన్ పట్ల అవగాహన ఉండదు, తెలియదు, చదువుకోలేదు కాబట్టి నన్ను చిన్నప్పటి నుంచి కూడా నాకు చదువు పట్ల, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఆల్మోస్ట్ 7th అయిపోయింది, 8th class నుంచి కూడా, ఆల్మోస్ట్ 8th standard నుంచి కూడా నాకు తోడుగా ఉండి, నా వెన్నంటే ఉండి, నాకు మార్గదర్శకత్వం చేస్తూ దిశానిర్దేశం చేసే ఏకైక వ్యక్తి కాదు, నా దైవం, దేవుడితో సమానం, నా గురువు, నా మెంటర్, నా గైడ్. ఎన్ని మాటలు చెప్పుకున్నా తక్కువే అతని గురించి. ఎందుకంటే నేను ఈరోజు గవర్నమెంట్ జాబ్ సాధించడంలో, అంటే నేను అనుకున్న, నేను చిన్నప్పుడు కళ్ళగన్న నా టీచర్ జాబ్ నాకు రావడానికి the one and only reason, the main reason is నా గురువు శ్రీ వంగ నాగేశ్వరరావు సార్, కొత్తకోట. అతని చేతుల మీదుగా ఎంతోమంది కలెక్టర్ల స్థాయికి వెళ్ళారు, టీచర్లు అయ్యారు, పోలీసులు అయ్యారు, కంప్యూటర్ ఇంజనీర్స్ అయ్యారు. ఇలా చాలామంది అతని చేతుల మీదుగా అవడం జరిగింది. సో అలాంటి గురువు నాకు దొరకడం, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు దొరకడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఒక మంచి గిఫ్ట్గా నేను భావిస్తున్నాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, ఈ రోజుల్లో యువత ఒక సరైన మార్గంలో నడవలేకపోవడానికి the most common reason is proper guidance లేకపోవడం, సరైన మార్గదర్శకత్వం లేకపోవడం. సో నాకు ఆ లోటు ఎప్పుడూ లేదు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా తన మాటలతో, తన అనుభవాలతో నాకు దిశానిర్దేశం చేస్తూ ఎప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చదవాలి, ఏం చదవాలి, ఇలా ప్రతి విషయంలోనూ కూడా నాకు సహకరిస్తూ నన్ను నడిపించిన నా గురువు నాగేష్ సార్, కొత్తకోట. అతను నేను జీవితాంతం కూడా నా తల్లిదండ్రులతో సమానంగా జీవితాంతం రుణపడి ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను. ఒక గురువు తలుచుకుంటే ఏదైనా చేయగలడు, తన విద్యార్థుల్ని ఏ స్థితిలో అయినా ఉంచగలడు అని అతని ద్వారా నేను తెలుసుకున్నాను. నేను కూడా ఒక టీచర్ని కాబోతున్నందుకు, అవుతున్నందుకు, ఆల్మోస్ట్ అయినందుకు చాలా సంతోషిస్తున్నాను. సో అతను నాకు ఎలా అయితే విద్య నేర్పించి గైడెన్స్ చేశాడో అదేవిధంగా నేను కూడా నాకు చేతనైనంతలో నా విద్యార్థులందరికీ కూడా సరైన మార్గంలో నడిపించే ప్రయత్నం నేను చేస్తాను. నా వంతు సహాయంగా అది సరైన మార్గదర్శకత్వం కావచ్చు, కెరియర్ గైడెన్స్ కావచ్చు, ఎలా చదవాలి, ఏం చదవాలి, ప్రతి విషయంలో కూడా నా గురువు దగ్గర నేను ఏదైతే నేర్చుకున్నానో ప్రతి విషయాన్ని కూడా నేను నా పిల్లలకి ఇస్తాను. సో మరొకసారి నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణమైన నా గురువుకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నెక్స్ట్, ఎవరికీ తెలియకుండా నాకు ఆర్థికంగా సహకరిస్తూ, ఆర్థికంగా తోడ్పడుతూ, ధైర్యాన్ని ఇస్తూ, నీకేం పర్వాలేదు, నువ్వు ధైర్యంగా చదువు, నువ్వు చదవగలవు, నీ పైన మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఒకరోజు నువ్వు అనుకున్నది నువ్వు సాధిస్తావు, ఈసారి ఎలా అయినా సాధించి తీరాలి, మరలా మరలా ఎలాంటి అవకాశం నీకు రాదు, నువ్వు ధైర్యంగా చదువు, డబ్బుల గురించి ఆలోచించకు, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, ఎన్ని బుక్స్ అయినా పర్వాలేదు, నేను కొంటాను, మేము నీకు ధైర్యంగా ఉంటామని చెప్పేసి నాకు మనోధైర్యాన్ని నింపి నన్ను నా సక్సెస్ వైపు నడిపించిన మరో ముగ్గురు కూడా ఉన్నారు. వాళ్ళు ఇద్దరు నా best friends Manikanta and David. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు నాకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే ఆల్మోస్ట్ ముందుంటారు. ఖచ్చితంగా నాకు ఏ చిన్న కష్టం వచ్చినా ముందుంటారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. నేను అసలు యాక్చువల్గా నాకు పలానా ప్రాబ్లం ఉందని చెప్పాల్సిన అవసరం లేదు. Because నా పరిస్థితి ఏంటో తెలుసు, నా ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉంటాయో తెలుసు, నా కుటుంబ పరిస్థితి తెలుసు వాళ్ళకి. కాబట్టి ఎప్పుడు నాకు ఆర్థికంగా వాళ్ళకి తోచిన సహాయం నాకు చేసేవారు. చదువుకోవడానికి బుక్స్ కొనడంలో కానీ ప్రతి విషయంలో కూడా సహాయం చేస్తూ నేను ఈరోజు ఈ సక్సెస్ సాధించడానికి ముఖ్య కారకమయ్యారు. సక్సెస్ సాధించడానికి ముఖ్య కారణమయ్యారు నా బెస్ట్ ఫ్రెండ్స్. సో అలాంటి బెస్ట్ ఫ్రెండ్స్ నాకు ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే not only education పరంగా కాదు, ప్రతి విషయంలో కూడా నాకు వాళ్ళు తోడుంటారు. ప్రతి విషయంలో కూడా లైఫ్లో కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు, చేశారు, చేస్తూనే ఉంటారు. వాళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అఫ్కోర్స్ ఇవన్నీ thanks అనే మాట చాలా చిన్నది, కానీ నాకు జాబ్ వచ్చిందంటే నాకంటే 100 రెట్లు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాడు నా ఫ్రెండ్ నా జాబ్ కొట్టాడరా, నా ఫ్రెండ్ జాబ్ కొట్టాడని వాళ్ళు కూడా గర్వంగా చెప్పుకుంటారు. ఎందుకంటే నా హ్యాపీనెస్లో, నా సక్సెస్లో వాళ్ళ హ్యాపీనెస్ని చూసుకున్నారు కాబట్టి. అలాంటి ఫ్రెండ్స్ ఉండడం నా అదృష్టం. సో మీ ఫ్రెండ్స్ కూడా, మీకు కూడా అలాంటి ఫ్రెండ్స్ ఉంటే మీరు చాలా అదృష్టవంతులు. ఇంకొక వ్యక్తి నాకు ఇంట్లో కుటుంబ పరంగా ఏ ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టం వచ్చినా తోడుండే వ్యక్తి అన్నయ్య, మా అన్నయ్య రమణ. సో బ్యాంక్ రమణ అంటారు. సో నాకు ఆర్థికంగా ఏ కష్టం వచ్చినా ఫస్ట్ నేను వాడికి కాల్ చేస్తాను. ఖచ్చితంగా నా సమస్యని వాడి సమస్యగా ఫీల్ అవుతాడు. ఒక క్షణం లేట్ అయినప్పటికీ ఖచ్చితంగా చేస్తానంటే సహాయం చేస్తాడు, అందులో ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. సో వాడు కూడా నాకు చాలా ధైర్యంగా సపోర్ట్ చేశాడు, ఆర్థికంగా కావచ్చు, మెంటల్గా కావచ్చు. అంటే నువ్వు చదవగలవు, ఈసారి కొట్టగలవు అంటే యాక్చువల్గా నాకంటే ఎక్కువ నమ్మకం వాడికే ఎక్కువ. ఈడు ఈసారి ఖచ్చితంగా జాబ్ కొడతాడని చెప్పేసి నాకన్నా ఎక్కువ మందికి వాడే షేర్ చేశాడు. అంటే ఈసారి ఖచ్చితంగా మా తమ్ముడికి జాబ్ వస్తుందని వాడు వర్క్ చేసిన బ్యాంక్స్లో కావచ్చు, ప్రతి చోట కూడా చెప్పుకునేవాడు. అంటే నా పైన తనకున్న నమ్మకం అది. సో అంత నమ్మకం నా పైన పెట్టుకున్నందుకు మా అన్నయ్యకి కూడా thanks చెప్తున్నాను. ఈరోజు వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే నాకు జాబ్ వచ్చింది కాబట్టి. సో ఇంకా చాలామంది వ్యక్తులు నా మంచి కోరి నా శ్రేయోభిలాషులు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి తెలియకుండా నా వెనకే నా గురించి నాకు జాబ్ రావాలి, ఖచ్చితంగా ఒకరోజు మంచి పొజిషన్లో ఉండాలి అని నాకు తెలియకుండా చాలామంది కోరుకున్న వాళ్ళు మీలో కూడా చాలామంది ఉన్నారు. బ్రదర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, కొంతమంది బామ్మర్దులు కావచ్చు, అంటే ఫ్రెండ్స్ కావచ్చు. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నా స్టూడెంట్స్, ముఖ్యంగా నా స్టూడెంట్స్ కావచ్చు, నేను ప్రజెంట్ వర్క్ చేస్తున్న విద్యాంజలి స్కూల్ పిల్లలు కావచ్చు, చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, ప్రజెంట్ ఉన్న పిల్లలు కావచ్చు, చాలామంది కూడా నాకు నా మంచి గురించి నాకు జాబ్ రావాలి రావాలి అని, వస్తుంది ఖచ్చితంగా వస్తుంది అని కూడా నా పిల్లలు నాకు చెప్పడం జరిగింది. 2-3 ఇయర్స్ ముందు, 1 ఇయర్ ముందు కూడా సార్ మీకు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి. అంటే వాళ్ళకి నా మీద వాళ్ళకున్న అభిమానానికి, వాళ్ళకున్న ప్రేమకి, నమ్మకానికి నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు నిజంగా నాకు చాలా మంచి ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు అనమాట. నా స్టూడెంట్సే కానీ నాకు చాలా ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు, చాలా మంచి పిల్లలు. సో అలాంటి పిల్లలు నాకు స్టూడెంట్స్గా ఉన్నందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలామంది పేర్లు చెప్పుకోలేను, చాలామంది పిల్లలు ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా నేను వర్క్ చేసినటువంటి, నాకు డైట్ రిలీవ్ అయినప్పటి నుంచి కూడా నాకు ఆర్థికంగా సహకరించినటువంటి, అంటే ఉద్యోగ అవకాశాన్ని ఇచ్చి స్కూల్లో పనిచేయడానికి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ మా స్కూల్ ప్రిన్సిపల్ గారు గట్టా వరప్రసాద్ సార్. సో సార్ నాకు చాలా సపోర్ట్ చేశారు ఆర్థికంగా, అంటే నాకు ఒక అవకాశాన్ని, ఉపాధి అవకాశాన్ని ఇచ్చారు. నా టీచింగ్ స్కిల్స్ని నేను ప్రదర్శించడానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు. సో కాబట్టి నేను నా స్కిల్స్ని నేను డెవలప్ చేసుకున్నాను, నాలో ఉన్న ప్యాషన్ నేను అలా కంటిన్యూ చేయగలిగాను. అతనే నాకు అవకాశం ఇవ్వకపోయి ఉంటే నేను ఈరోజు ఆ టీచింగ్ ఫీల్డ్కి దూరంగా ఉండేవాడినేమో. సో నా మొట్టమొదటి అవకాశం ఇచ్చింది ప్రసాద్ సార్. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను సార్ దగ్గరే వర్క్ చేశాను. సో ఒక విధంగా సారే మాకు డిఎస్సి ప్రిపేర్ అవ్వడానికి ఒక మంచి రూమ్ని కూడా చూసి ఆ రూమ్లో దిగడానికి మాకు అవకాశం ఇచ్చారు, సహాయం చేశారు సార్. సో నిజంగా సార్ కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను, ఎందుకంటే సార్ సహాయం కూడా నాకు చాలా ఉంది. నెక్స్ట్ నాతో పాటు కలిసి చదువుకున్న నా కొలీగ్స్ అని చెప్పలేను, కానీ ఆ ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు, అంటే వీళ్ళు కూడా నాకు అంటే వాళ్ళ అనుభవాల్ని, సో ప్రతి విషయంలో కూడా నాకు ఏ చిన్న డౌట్స్ ఉన్నా కెరీర్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, నాతో పాటు చదువుకుంటూ వాళ్ళు ఏదైనా చిన్న చిన్న డౌట్స్ని డిస్కస్ చేసుకుంటూ నాతో పాటు ప్రిపరేషన్ చేసినటువంటి మా మ్యాథ్స్ సార్ సత్యబాబు సార్ కానీ, అదేవిధంగా సోషల్ సార్ జోనల్ సార్ కానీ, వాళ్ళిద్దరు కూడా నాకు చాలా సహకరించారు, సపోర్ట్ చేశారు. బహుశా మీ ముగ్గురం కూడా ఆ రూమ్లో వెళ్ళినప్పుడు, యాక్చువల్గా మేము ఒక రూమ్లో, కొత్తకోటలో ఒక రూమ్లో మేము ఉంటూ రెంట్కు ఉంటూ చదువుకున్నాము. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఒకరి పట్ల ఒకరికి ఎటువంటి ద్వేషభావాలు లేకుండా చాలా ఫ్రెండ్లీ నేచర్లో చక్కగా ఒకరికొకరు సహకరించుకుంటూ చదువుకున్నాం. వాళ్ళకి తెలిసిన విషయాలు నాకు చెప్పారు, నాకు తెలిసిన విషయాలు వాళ్ళకి చెప్పేవాడిని. ఇలా ఒక ఫ్రెండ్లీ నేచర్లో మేము చదువుకొని ముగ్గురం కూడా ఆ రూమ్లోకి అడుగు పెట్టిన రోజు మేము అనుకున్నాం, ఖచ్చితంగా మనం ముగ్గురం కూడా జాబ్ కొట్టాలి కొట్టాలి అని చెప్పేసి. ఆ దేవుడి దయ వల్ల, ఆ ఏడుకొండల వాడి దయ వల్ల నేను ఈరోజు నేనే కాదు మా ముగ్గురిని కూడా జాబ్స్ కొట్టాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. నిజంగా నాకు జాబ్ వచ్చినందుకు కాకుండా మా ముగ్గురికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా ఉంది. అది మాటల్లో చెప్పలేనిదన్నమాట. సో వాళ్ళకి కూడా నేను మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఎంతో సహకరించారు, సపోర్ట్ చేశారు. Thank you so much sir. And so ఈ విధంగా ఇంకా నా వెనక తెలియకుండా చాలామంది కూడా నా మంచి కోరుకున్నారు. వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఇంతకు మించి ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. చాలా సంతోషంగా ఉంది. రేపు 25వ తారీఖున అపాయింట్మెంట్ లెటర్స్ కూడా మేము అందుకోవడానికి విజయవాడ వెళ్తున్నాం. సో మీ అందరి ప్రేమాభిమానాలు నాపై ఉండాలని, నిరంతరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఇకపై నేను ఈ ఛానల్లో నేను కొంచెం యాక్టివ్గా ఉండాలనుకుంటున్నాను. సో ఉంటూ కెరీర్కి సంబంధించి, ఈ టీచర్ జాబ్స్కి సంబంధించి, లేదంటే ఎడ్యుకేషనల్ వీడియోస్ చేస్తూ నేను మీకు అందుబాటులో ఉంటాను. దయచేసి మీరు అందరూ సహకరించండి. ఇంకా చాలా విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలి. నేను పడ్డ కష్టాలు అవన్నీ మాకెందుకులే అనుకుంటే అలా అనుకోకండి. ఎందుకంటే కష్టాల నుంచే సుఖాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి. ఎన్నో కష్టాలు దాటుకుంటేనే, దాటి వస్తేనే మనకు సక్సెస్ అనేది వస్తుంది. అంత ఈజీగా సక్సెస్ అనేది రాదు. సో నేను ఎలా ఆ కష్టాలను అధిగమించాను, ఎన్ని అవమానాలు పడ్డాను, ఎన్ని మాటలు పడ్డాను, ఎన్ని నిందలు పడ్డాను, ప్రతి విషయాన్ని కూడా నేను మీతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాను. దయచేసి సహకరిస్తారనుకుంటున్నాను. నాకు కావాల్సిన సపోర్ట్ జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి చాలు. So thank you so much అండి. Thank you.